గౌరవము, గుర్తింపు, అధికారంలో అసలైన భాగస్వామ్యం ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి బీసీలందరూ కూడా పార్టీ ప్రారంభం నుంచినే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటా వస్తా ఉన్నారు. మళ్ళా బీసీల రాజ్యం ఈ రాష్ట్రంలో రావాలంటే తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమి కొట్టడం కోసం ఒక్కటే పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ వార్డుల్లో ఎక్కడికెక్కడ పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టడానికి బీసీలందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకే మనం జై హో బీసీ అనే కార్యక్రమాన్ని పెట్టాం. ఈ రాష్ట్రంలో అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా మొత్తం వసూళ్ళన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ప్రకృతి వనరులను కొల్లగొడుతూ, అక్రమంగా సారాయి బ్రాంతి అమ్ముతూ, ఇసుకను దోచేస్తూ, విచ్చలవిడిగా ప్రజాధనాన్ని దోచుకుంటూ అరాచక పరిపాలన సాగిస్తున్న వైసీపీకి బుద్ధి చెప్పే రోజు అత్యంత దగ్గరలో ఉంది. సమయం లేదు మిత్రమా, రణం వేయాల్సిన సమయం వచ్చింది. యుద్ధం ఆసన్నమైంది. మీరందరూ కూడా సంసిద్ధమని నేను అడుగుతా ఉన్నా. ఎన్నికల యుద్ధం మనమే గెలుద్దాం. మన దరిదాపుల్లో కూడా ఎవరు ఉండే అవకాశమే లేదు. ఏ పల్లెకు పోయినా, ఏ వార్డుకు పోయినా విపరీతమైన జనాదరణ. ఎక్కడికి పోయినా మళ్ళా మీరే రావాలా, రాయదుర్గం బాగుపడాలా, చంద్రబాబు నాయుడు గారు రావాలా, రాష్ట్రం బాగుపడాలని ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తా ఉన్నారు, అభిమానిస్తా ఉన్నారు, ఆదరిస్తా ఉన్నారు. ఇట్లాంటి ఒక అద్భుతమైన సమయం నేను 40 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూసి ఎరగలా. 1994 ఎన్నికల ఫలితాలు మళ్ళీ పునరావృతం కాబోతా ఉన్నాయి. ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా కూడా ఈ రాష్ట్రంలో వచ్చే అవకాశం లేనే లేదు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, ఒక విషయం ఇస్తే గంటకు పైగా నేను అనర్గళంగా మాట్లాడగలను, శాసనసభ అయినా అది పార్లమెంట్ అయినా. కానీ మెట్టుగోవిందరెడ్డి 5 ఏళ్ళు ఎమ్మెల్యే, 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ, ఏ రోజైనా శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ 5 నిమిషాలు అనర్గళంగా మాట్లాడిన సందర్భం ఏదైనా ఉందా? మీరు ఎవరైనా ఎప్పుడైనా విన్నారా? శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మెట్టుగోవిందరెడ్డి మాట్లాడినట్లు మీరు ఎవరైనా విన్నారా? లేదు. మరి ఎందుకు ఎమ్మెల్యేగా నిలబడుతున్నట్లు మెట్టుగోవిందరెడ్డి ఇక్కడ బెంగళూరులో వ్యాపారాలు చేసుకోవడానికి, రాయదుర్గంలో భూములు ఆక్రమించుకోవడానికి అన్ని బయట పెడతా. త్వరలోనే నామినేషన్ వేసిన తర్వాత ప్రతిరోజు మెట్టుగోవిందరెడ్డి అవినీతి చిట్టా ప్రజలకు చెప్పే రోజు కూడా దగ్గరలో ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. నేను ఊరికే ఆషామాషిగా ఊసుపోకగా ఎప్పుడు మాట్లాడే వ్యక్తిని కాదు. అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రకంగా రఘువీరారెడ్డిని అడ్డం పెట్టుకొని ఎకరా 70 సెంట్లు ఇక్కడ ఆక్రమించాడో నేను ఆధారాలతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు అతను ఉంటున్న ఇల్లు కూడా కబ్జా స్థలమే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అదేదో నైలాన్ తాడు రూపంలో ఉన్న నల్లపాసని ఏదో సినిమాలో డైలాగ్ ఉంది. అట్లా మెత్త మెత్తగా కనిపించే పెద్ద భూ కబ్జాదారుడు మెట్టు గోవిందరెడ్డిని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అతని గతంలో కూడా నా దగ్గర ఉంది. తప్పకుండా ఒక్కటొక్కటిగా మీ అందరికీ ప్రజలందరికీ తెలియజెప్పే రోజు దగ్గరలోనే ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు బీసీల మనమందరం కూడా ఒక తాటి మీదకి రావాలా? కనుక మనం ఎంత మెజారిటీ ఎక్కువ సాధిస్తే అంత గొప్ప అవకాశం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇస్తారు. నేను రాజకీయాల్లోకి రావాలనుకోలే. చంద్రబాబు నాయుడు గారు నీలాంటి నిజాయితీ పరులు రాజకీయాలకు అవసరం. సమాజం అంటే బాధ్యత ఉన్న మీలాంటి వ్యక్తులందరూ కూడా పార్టీలో చేరి పదవుల్లో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని ఆశించి నన్ను ఆ రోజు పార్లమెంటుకు పంపాడు. మళ్ళా 2014లో వెనుకబడిన రాయదుర్గానికి వెళ్ళి నువ్వు అక్కడ ప్రజల రోజులు తిరుగుడు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమంటే రాయదుర్గానికి వచ్చా, ఇక్కడ అభివృద్ధి చేస్తున్న 4,500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కుప్పానికి కూడా ఇవ్వనన్ని నిధులు రాయదుర్గానికి ఇచ్చిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఇట్లాంటి ఒక గొప్ప అవకాశం నా నాయకుడు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు. కాబట్టి మనం ప్రారంభించిన పనులు కొన్ని పూర్తయ్యాయి, కొన్ని మధ్యలోనే అయిపోయినాయి. కాబట్టి అవన్నీ కూడా పూర్తి చేయడంతో పాటు ఈ ప్రజల హక్కులను పరిరక్షించడానికి, ఎవరి వ్యాపారాలు వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవడానికి, ఎవరి బతుకులు వాళ్ళు ప్రశాంతంగా బతకడానికి అవసరమైన మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ జెండా రాయదుర్గం కోట పైన ఎగరాలి. అట్లా ఎగరాలంటే మీరందరూ కూడా సమరోత్సాహంతో సైనికుల్లాగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తూ, మిగతా విషయాలు మళ్ళీ లాస్ట్లో మాట్లాడదాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.